Audio Jungle.
ఈరోజు జరిగినటువంటి సమీక్షా సమావేశంలో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా సమయం తక్కువగా ఉంది కనుక ఈ తక్కువ సమయంలో మనం ఎలక్షన్లకు సన్నద్ధం కావాలని, ఎలక్షన్లో మనకి ప్రజలు ఎంత అభిమానం మన మీద ఉన్నప్పటికీ కూడా దాన్ని ఓట్ల రూపంలో మార్చుకోవడానికి ఎలక్షనీరింగ్ చేసుకునేటువంటి సమర్థత మనం చూపించాలని, దానికి అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఇవాళ నుంచి మొదలు పెట్టాలని, అదేవిధంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు కూడా కలిసి పోటీ చేసేటువంటి నేపథ్యంలో మన అందరం కలిసిమెలిసి హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళి 100కి 100% విజయం సాధించాలనేటువంటి దిశానిర్దేశం మా అందరికీ చేశారు. దాని ప్రకారం మేము రాబోయే ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మరో పక్కన రాజమండ్రి రూరల్ సీటు విషయానికి వస్తే ఆ విషయంలో కూడా మా అధ్యక్షులు మాకు చాలా క్లారిటీ ఇచ్చారు. గతంలోనే చాలా ఎక్కువ ఓట్లు తెచ్చుకున్నటువంటి నియోజకవర్గం ఇది జనసేన పార్టీ. ఇవాళ రాజమండ్రి రూరల్ నుంచి జనసేన పార్టీ పోటీ చేస్తుంది, దానికి కందులు దుర్గేష్ అభ్యర్థిగా ఉంటాడనేటువంటి మాటను ఆయన మాకు తెలియజెప్పడం జరిగింది. దాన్ని మనకు ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారితో కూడా ఆ విషయాన్ని చెప్పి అందరం కలిసిమెలిసి ప్రయాణం చేసి ఎన్నికల్లో విజయం సాధించాలనేటువంటి మాటను కూడా వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. దీని ప్రకారం ఇవాళ రాజమండ్రి రూరల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుందనేటువంటి స్పష్టతని ఆయన మాకు ఇవ్వడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మన రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో మరి కొన్ని కొన్ని సంఘటనలు రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని కొన్ని సంఘటనలు ఏదైతే టీవీ ఛానల్స్లో కానీ అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కానీ రావటం, మన Telugu Desam party, Janasena party, Telugu Desam party, Janasena party కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రజానీకంతో సహా నిడదవోలు నియోజకవర్గ ప్రజానీకం ఒక రకమైనటువంటి ఆందోళన చెందటం. మధ్యాహ్నం వరకు నేను వేరే కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా ఫోన్లు చేస్తూ ఉంటే సముదాయించాం, అన్నీ చేశాం. మళ్ళీ మధ్యాహ్నం 3 తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా ఆందోళన చెంది ఇంటికి రావటం, ఇప్పటిదాకా అందరికీ కూడా సర్ది చెప్పడం ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే యాక్చువల్గా మన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ఇటు తెలుగుదేశం పార్టీ అటు జనసేన పార్టీ వారికి అందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ రాజమండ్రి రూరల్ గురించి జరుగుతున్నటువంటి సంఘటన మీద అక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు, ఏదో నిడదవోలు నియోజకవర్గానికి నాకు మిత్రులే కందుల దుర్గేష్ గారు, వారిని నిడదవోలు నియోజకవర్గానికి వెళ్ళమన్నట్టు, జనసేన పార్టీ వెళ్ళమన్నట్టు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వారి యొక్క ప్రకటనలో చదివాను. తప్పులేదు, ఒకవేళ వారి యొక్క పార్టీ ఏమన్నా ఆదేశించిందేమో నాకు తెలియదు. కానీ మన పార్టీ నుంచి అయితే నిడదవోలు నియోజకవర్గానికి లేకపోతే ఇలా చేస్తున్నామని కానీ లేకపోతే ఇంకోటని కానీ సమాచారం, ఏ విధమైనటువంటి సమాచారం మనకి లేదు. అంచేత ఇది సమాచారం అంతా కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ ఇది. దయచేసి అందరూ ఆందోళన చెందకుండా నిదానంగా వ్యవహారంలో ఉండాలని కోరుతా ఉన్నాను. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి, అలాగే తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తు, ఈ పొత్తు అంశం వచ్చినప్పుడే మొట్టమొదటిగా మన అధినాయకులు ఇద్దరు, ఇటు చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, ఏ సీట్ అయినా సరే గెలుపు గుర్రాల వెంటే ఆ సీటు ఉంటుంది, ఏ సీట్ అయినా సరే గెలుపు గుర్రాలకే ఇవ్వాలి, నాకిన్ని సీట్లు నీకిన్ని సీట్లు అనేది కాదు అనే ఒక నిర్ణయం వాళ్ళిద్దరూ చాలా తీసుకోవడం జరిగింది. దాని మీదే జనసేన తెలుగుదేశమా లేకపోతే విడిగానా లేకపోతే వీళ్ళకి ఎక్కువ వాళ్ళకి ఎక్కువ అని ఈవెన్ ఆ రాజమండ్రి రూరల్లోనూ చేయటం జరిగింది, ఇక్కడ మన దగ్గర చేయటం జరిగింది. అన్ని రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సర్వేలు జరిగినాయి. ఇందులో గెలుపు గుర్రాలు ఎవరు, ఎక్కడ ఎవరు అన్నది కూడా ప్రజలకు సమాచారం ఉంది, కార్యకర్తలకు సమాచారం ఉంది, నాయకులకు సమాచారం ఉంది, పార్టీ అధిష్టానానికి సమాచారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇవన్నీ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు అంటే నిడదవోలు అంటే నాకు కొంచెం బాధ అయితే ఎక్కడేసిందంటే, తణుకులో ఏదో ఇబ్బంది ఉంటే తణుకు క్యాండిడేట్ నిడదవోలు పంపుతారంట అని, ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో ఉంటే అక్కడి నుంచి నిడదవోలు, ఇది అధిష్టానం నుంచి రాలా, బయట ప్రచారాలు మనమే చేస్తున్నాం అనుకుంటున్నాను నేను ఎక్కువ దీన్ని. ఎవరో కావలసిన వాళ్ళు అక్కర్లేని వాళ్ళు ఇవన్నీ ప్రచారాలు చేసి ఆందోళనకు గురి చేస్తున్నారు. ఇది ఏ పరిస్థితుల్లోనూ జరిగేటటువంటిది కాదు. ఒక ప్రతిష్టాత్మకంగా పార్టీని కానీ నియోజకవర్గాన్ని కానీ మీరు ఇక్కడ కార్యకర్తలుగా నాయకులుగా మీరు ప్రజలు మీ అందరి సహకారంతో నేను మనం ఇవన్నీ కూడా నిర్వర్తించుకున్నాం. ఎక్కడా కూడా ఇక్కడ మన నిడదవోలు నియోజకవర్గానికి కానీ నియోజకవర్గ ప్రజానీకానికి కానీ మన కార్యకర్తలు నాయకులకు కానీ, తయారు కార్యకర్తలు నాయకులు అంటే ఇటు జనసేన తెలుగుదేశం ఇద్దరికీ కూడా ఏ విధమైనటువంటి అన్యాయం జరగనటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాబోతా ఉంది. అది జరుగుద్ది తప్పకుండా. మీ అందరి కోరిక మన అధిష్టానాల నిర్ణయం మేరకు నెరవేరుతుంది. మీరు ఎవరూ కూడా ఏ విధమైన ఆందోళన చెందక్కర్లేదు.